Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ట్రైనింగ్కి ఆస్పిరెంట్స్ అప్లికేషన్ చేసిన అందరూ అందరికీ ఎస్ఎల్పిసి స్టాఫ్, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సో ఈరోజు నాకు ప్రత్యేకంగా చాలా సంతోషమైన రోజు. ఒక స్కిల్ డెవలప్మెంట్ అనేది ఎలా అంటే ఈరోజు దీనికి ప్రారంభించడానికి మనము ముఖ్యమంత్రి వర్యులు వారు, అలాగే ఎమ్మెల్యే గారు వివేక్ వివేక్ సార్ వాళ్ళందరూ ఏంటంటే మనము ఒక సంక్షేమ పాలనలో భాగంగా, ఉద్యోగ కల్పనలో భాగంగా స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా ఉపయోగపడతాయి. వారు అలాగే వివేక్ సార్ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులతో నాలుగైదు సార్లు మాట్లాడడం జరిగింది. సో వారి కాన్స్టిట్యున్సీకి మందమర్రికి, చెన్నూరుకి, ఎస్సిపిపి జైపూర్లో స్కిల్ డెవలప్మెంట్ కావాలని నాకు ఇమీడియట్గా అడగడం జరిగింది. అడిగింది తడవుగా ఒకసారి లెటర్ పంపించమని చెప్పాను. అసలు లెటర్లో మెసేజ్ పెట్టామని చెప్పాను. ఇమ్మీడియట్గా మెసేజ్ పెట్టేశారు ఇమ్మీడియట్గా. అది కూడా సార్ ఢిల్లీలో ఉన్నారు, సార్ ఢిల్లీలో ఉన్నారు. సరే లెటర్ కూడా అవసరం మెసేజ్ పెట్టామని చెప్పాను. కానీ ఇమ్మీడియట్గా ఒక మేము వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసాం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అని. మనోహర్ గారు మీరు ఎప్పుడు చేస్తారు? పదిహేను వారం రోజులు అవుతుందా? వారం అనగా పదిహేను రోజులు, వారం రోజులు అయిపోతుంది కదా అంటే వారం రోజులు చేయాలనుకున్నాము. ఆ విధంగానే ఒక పదిహేను రోజుల్లోగా ఒక ఈ సెంటర్ని మనం డెవలప్ చేసుకున్నాము. కావాల్సిన పరికరాలు అవన్నీ తెప్పించుకున్నాము. కొన్ని చోట్ల ఏంటంటే సరే నాకు దేశంలో ఒకప్పుడు అంటే ప్రభుత్వ ఉద్యోగం అంటే ఉద్యోగం అనేవాళ్ళు అనేక రకాలుగా, మరి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, అటు జ్యుడిషియరీ, మేనేజ్మెంట్ అనేక రకాలు ఉంది. అభివృద్ధి చెందిన దేశాలు కనుక మనం చూస్తే ఈరోజు మనం ఆస్ట్రేలియా లాంటి దేశంలో కానీ యూరోప్ లాంటి దేశాల్లో అక్కడ డాక్టర్ కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే తెలియనట్టే ఉంటుంది. అంటే ఇక్కడ ఇక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటే చాలా గొప్పగా అనుకుంటాము, ఉద్యోగం అనుకుంటాము. కానీ అభివృద్ధి చెందిన దేశాల్లో టెక్నీషియన్స్ ఉన్న విలువ చాలా గొప్పది. మీరు కనుక చూస్తే ట్రక్ డ్రైవర్స్, మనం ఇక్కడ డ్రైవర్ అంటాం కదా, డ్రైవర్ అంటే ఇంటి ముందు రాని వాడేది అక్కడ కారు కూర్చోమంటారు. నో, అభివృద్ధి చెందిన దేశాల్లో టెక్నీషియన్స్ స్కిల్ ఉన్న వాళ్ళకి ఉన్న గౌరవము చాలా చాలా గొప్ప గౌరవం ఉంటుంది వాళ్ళకి. ఆ గౌరవం కూడా ఇండియాలో రాబోతుంది, ఆ వచ్చే కాలంలో డెఫినెట్ రాబోతుంది. అక్కడ కార్పెంటర్కి, ఎలక్ట్రీషియన్కి, రిఫ్రిజిరేషన్, ఏసీ లాంటి టెక్నీషియన్ కోసం చాలా అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ పేమెంట్ చేసేది వాళ్ళే.
ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ పే చేసేది వాళ్ళే. మన దగ్గర ధనవంతులు పే చేస్తూ ఉంటారు కదా, అక్కడ పే చేసి ఎక్కువ స్లాబ్లో ఉండేది వాళ్ళే. వాళ్ళు ఏంటంటే eight hours eight hours ten hours ten hours or one week. అక్కడ మనం నేను చూసాము చిన్నప్పుడు ఏదో మనం మనం ఏదో పనులకు వచ్చినప్పుడు వారానికి ఒకసారి మనము కూలీ కూలీయా కూలీ జీతం ఇస్తారు కదా, అక్కడ కూడా వారానికి జీతము. ఇప్పుడు ఆస్ట్రేలియాలో వారానికి జీతము మన దగ్గర కాదు, వారం వారం ఉంటుంది. వాడు ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తారు. అగే ఇంత ఈవినింగ్ ఈ గోస్ the restaurant ఫ్యామిలీతో బెంచ్ కార్లో పోతారు. సో ఇక్కడ మనము ఏంటంటే టెక్నీషియన్ చిన్నదానికి చిన్న చూపు ఇంకా కొంచెం ఉంది, కానీ కోప కాబోయే రోజు రాబోయే రోజులో ఇలాంటివి ఉండవు, చాలా డెవలప్మెంట్ ఉంటుంది. ముఖ్య ముఖ్యమంత్రి వారు కూడా అన్నారు, ఒక స్కిల్ యూనివర్సిటీ, ఒక స్కిల్ యూనివర్సిటీ కూడా తెలంగాణలో వారు ప్రారంభిస్తారు అనుకుంటా మనం చూసాము. వారు వివేక్ సాబ్ అలాంటి వాళ్ళు కూడా దానికి చాలా చాలా సాయుధ అందిస్తారు. సో ఈరోజు మనము ఒక రెండు కోర్సులు, ఏది ఒకటి solar technician and drone technician, ఆ రెండు కోర్సులను ఈరోజు ప్రారంభించుకున్నాము. దాంతోపాటు ఇంకో నాలుగు కోర్సులు, అవేంటంటే I O T, cell phone technician, two wheeler mechanic, computer D T P, advance welding and cosmetology. ఇవి కూడా చాలా మంచి కోర్సెస్. వీటికి మేము సింగరేణి మన సింగరేణి తరఫున మనం స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసాం కాబట్టి ఒక్కొక్కరికి ఎనిమిది వేల ఒక వంద వారానికి, రెండు వారాలకి అయితే పదహారు వేల ఒక వంద రూపాయలు మనము దీనికి చెల్లిస్తున్నాము. దీని కింద ఒక సర్టిఫికేట్ వస్తుంది మనకు, ఏది స్కిల్ డెవలప్మెంట్ నుంచి. ఈ సర్టిఫికేట్ వల్ల మీకు రేపు ఏదైనా సొంతంగా పెట్టుకోవాలంటే కూడా మీకు బ్యాంకర్ వాళ్ళు అడుగుతారు కదా లోను, దానికోసం కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ సర్టిఫికేట్ మనకు ఉపయోగపడుతుంది. దీనికి ఒక యాక్ట్ ఉంది, ఓకే, గవర్నమెంట్ యాక్ట్ ప్రకారంగానే మనం చేస్తున్నాము. అండ్ సింగరేణి చూస్తే మీరు ఇప్పటికే highest number of the apprenticeship ఇస్తున్నాము. ప్రతి ఏడాది ఒక రెండు వేల మందికి అట్లా ఏర్పాటు చేస్తున్నాం మనము. ఇవన్నీ కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇందాక ఫిష్ గురించి ఎట్లయితే చెప్పారో మనము ఫిష్ గురించి చెప్పినట్టు అట్లా ఫిష్ తినడం కాదు, ఫిష్ పట్టుకుని ఏర్పడితే ఎట్లా ఉంటుంది అన్నట్టు చూస్తే మనం ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు కూడా రామాయణం మొత్తం చెప్పకుండా కట్టే కొట్టే తెచ్చే లాగా మనం ఈరోజు మనము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని మొదటిసారిగా సిఎస్ఆర్ మన సింగరేణి సంస్థ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏర్పాటు చేస్తున్నాము. ఈ రోజు అరవై మంది కావచ్చు. మొన్న ఎంత అంటే మన సార్కు మేము రోజు మన స్కిల్ డెవలప్మెంట్ పనులు ఎట్లా జరుగుతున్నాయని రెగ్యులర్గా వివేక్ సార్ అడుగుతూనే ఉన్నారు. చెప్పాను, మనం ఒక అప్లికేషన్ కూడా ఇచ్చేసామని చెప్పాము. అప్లికేషన్ కూడా ఇచ్చేసారా అన్నారు. అసలు అప్లికేషన్ తోటి జనాలు వస్తే మనకు బాగుంటుందని చెప్పాము. ఎస్ చాలా మంచి అని వాళ్ళు కూడా కితాబ్ ఇచ్చారు. ఈ విధంగా దాదాపు ఈ రెండు కోర్సులకి ఐదు వందల ఐదు వందల డెబ్బై మంది నాలుగు రోజుల్లోనే అప్లై చేశారు. నాలుగో రోజుల్లో అప్లై చేశారు. ఒక ట్రైనింగ్ వల్ల మనకు జనప్రసాద్ గారు చెప్పినట్టు ఒక ప్రొఫెషనలిజం, ఒక పర్సనాలిటీ, ఒక స్కిల్, ఒక కాన్ఫిడెన్స్ మనందరికీ ఒకందరికీ ఒక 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 డెవలప్ అవుద్ది. అండ్ ఇవన్నీ కూడా సోలార్ కనుక చెప్తే ఇందాక మనకు చాలా చోట్ల సోలార్ వస్తుంది. ఒక నాలుగు వందల యాభై లక్షల మెగావాట్ల సోలార్ దేశంలో నెక్స్ట్ రాబోతుంది, ఎన్నో గిగావాట్ అవి. మనం కూడా సింగరేణి కూడా ఫర్దర్ సోలార్ కోసం డెవలప్ చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తుంది. అలాంటప్పుడు మనకు సోలార్ ప్యానెల్ టెక్నీషియన్స్ కోసము చాలా మంది అవసరం ఉంటుంది. దానికి కూడా రిపేర్ ఉంటుంది, ప్రతిదానికి రిపేర్ లాగా ఉంటుంది. ప్లస్ ప్రతి సీజన్కి ఎండాకాలంలో మూడు నాలుగు మనకు ఆ సంవత్సరంలో మూడు నాలుగు సీజన్ పరంగా వాటిని కూడా ట్రీట్ చేస్తారు, మలుస్తారు, అవన్నీ కూడా చాలా పనులు వస్తుంది. ఇంకా డ్రోన్ టెక్నాలజీ అంటే చాలా ఇంపార్టెంట్. డ్రోన్ మేము మనమైతే కొన్ని ఫంక్షన్లు చూస్తున్నాం కదా, మ్యారేజ్కి ఆ కెమెరాతో తీసేది. అది కాకుండా ఎప్పుడైతే నార్త్ ఈస్ట్ స్టేట్లలో మనకు ఈశాన్య రాష్ట్రాల్లో, ఈశాన్య భారత రాష్ట్రాల్లో మనకి ఏంటంటే అవి మందులు ఒక చోట నుంచి ఇంకో చోట, ప్లస్ తెలంగాణలో కొన్ని చోట పంపించడానికి డ్రోన్ టెక్నాలజీ యూస్ వస్తుంది. నెక్స్ట్ అయితే ఈ డ్రోన్ టెక్నాలజీ విమానం లాగానే పనికి వస్తుంది. మనం కూడా డ్రోన్ లో ప్రయాణిస్తామేమో. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడ రావాలంటే కారు నాలుగు గంటలు ఐదు గంటలు కాకుండా ఒక డ్రోన్ లో పట్టుకొని ఇక్కడ ఒక ఐదారు మంది కూర్చొని వచ్చే టెక్నాలజీ ఉంది. అంత ఇంపార్టెన్స్ డ్రోన్ టెక్నాలజీ ఉంది. ఈ రోజు కూడా మనం ప్రారంభించిన రెండు కార్యక్రమాలు కూడా, రెండు కోర్సెస్ కూడా చాలా, అంటే ఈ రోజు మనము ఇమ్మీడియట్ గా అవసరం ఉండేవి పరిశ్రమకు కానీ ఉద్యోగ పరంగా కానీ అవసరం వచ్చే కోర్సులు మాత్రము మనం ఈ రోజు మనం ప్రారంభించుకున్నాము. ఈ ప్రారంభోత్సవానికి మనకు ఈ ఈ కార్యక్రమం కారణానికి ముఖ్య కారకులు ఎమ్మెల్యే వివేక్ సార్ ప్లస్ మన ముఖ్యమంత్రి వర్యులు. డెఫినెట్ గా వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. మనము సింగరేణి సంస్థ పరంగా కూడా మొదటి మొదటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, మొత్తం నూట ముప్పై ఏళ్ళ చరిత్రలో ఫస్ట్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్. ఆ తర్వాత కూడా definitely as per the guidance of the మన గౌరవ ముఖ్యమంత్రి సూచించినట్టు, అలాగే గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు వారు కూడా వద్దామనుకున్నారు. వారు ఢిల్లీ ప్రోగ్రామ్ ఉండి ఈరోజు రాలేకపోయారు. I mean definite గా వారు కూడా ఈ సెంటర్ ని విజిట్ చేస్తారు. ఇంకా కొన్ని ప్రారంభోత్సవాలు కూడా వారి చేతుల మీదుగా, మన ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించుకుందాము. అండ్ దీన్ని కూడా ఈ రోజు అరవై మంది కావచ్చు. ఇది కంటిన్యూస్ ప్రాసెస్, కంటిన్యూస్ ప్రాసెస్ అంటాము. ఇందాక ఎమ్మెల్యే గారితో మాట్లాడితే చెప్పారు, అంతకుముందు రెడ్డి ల్యాబొరేటరీస్ వారు కూడా వచ్చేవారని. వా- వారి సహకారం కూడా తీసుకొని నెక్స్ట్ టాప్ ఇండస్ట్రీ టాటా కానీ, బిర్లా కానీ, ఇంకా వేరే ఇండస్ట్రీ ఒక అదానియో, రిలయన్స్ ఎవరైతే వాళ్ళు ఇంకా కోర్సులను industry related, industry employment opportunity పరంగా ఉన్న కోర్సులు కూడా మనం ప్రారంభించుకొని ఒక స్కిల్ డెవలప్మెంట్ ని ఒక యువతకి భరోసా ఇచ్చేలాగా, ఉద్యోగ కల్పనలో మరింత ఉపయోగపడేలాగా వారు మన గ్రామానికి ఈ రోజు మనం దాదాపు ఆరు మండలాలు ఉన్న యూత్ దీనివల్ల ఉపయోగపడతారు. సో ఇదంతా ఒక గొప్ప అవకాశం, అందరు దీన్ని యూటిలైజ్ చేసుకొని వారి వారి నైపుణ్యత చాటి చెప్తారని ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ప్లస్ ఏరేజీ మనోహర్ గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. Thank you so much.